గ్రామ స్థాయి, మండల స్థాయి, ఈ విస్తృత స్థాయి సమావేశానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు, మన తెలంగాణ రాష్ట్రంలోనే అత్యధికంగా గుర్తుపడినటువంటి నాయకుడు మన పల్ల రాజేశ్వర్ రెడ్డి గారు. ఒక పేదవాడికి రెండు అవసరం, ఒకటి విద్య, ఒకటి వైద్యం. ఈ రోజు కార్యకర్తలలో ప్రతి ఒక్కరూ ఆలోచన చేసుకుంటే నిజంగా ఇలాంటి నాయకుడు చాలా దొరకడం మన అదృష్టం. ఏ రాత్రి ఫోన్ చేసినా కూడా, రాత్రి 2, 3 ఏ సమయంలో ఫోన్ చేసినా కూడా నేనున్నా అనే ఒక ధైర్యం చెప్పే నాయకుడు మన పల్ల రాజేశ్వర్ రెడ్డి సార్ గారు. దాదాపు సార్ గెలిచి సంవత్సరం అవుతుంది. సంవత్సరంలో సార్ కుటుంబంలో ఏ ఒక్క రోజు కూడా లేడు. మన నియోజకవర్గం, మన ప్రజలతోని, మన బంధువులు అని చెప్పి మనతోనే ఉన్న నాయకుడు పల్ల రాజేశ్వర్ రెడ్డి సారు. ఎందుకంటే ఈ దాదాపు సారు వాళ్ళ అమ్మని చూసింది ఒకటే ఒక్కసారి ఉగాది పండుగ చూసిండు తప్ప మళ్ళీ ఏ రోజు కూడా చూడలేదు. అది కూడా ఒక కార్యకర్త మీటింగ్ పోయి అమ్మని కలిసిండు తప్ప ఏ రోజు కూడా నా నియోజకవర్గం, నా ప్రజలు అని చెప్పి మన చుట్టూ తిరిగే నాయకుడు దొరకడం గొప్ప అవకాశం. గతంలో ఎంతో మందిని చూసినాం, మనం నాయకులను చూసినాం, ప్రజాప్రతినిధులను చూసినాం. ఏ రోజు కూడా మనల్ని పట్టించుకున్న నాయకుడు, ఒక్క సెకండ్ సార్ ప్లీజ్, పట్టించుకున్న నాయకుడు లేడు. ఈ రోజు ఏ రోజైనా మన 9 ఏళ్లలో సర్పంచ్ ఎలక్షన్లు కానీ జెడ్పీటీసీ ఎలక్షన్ కానీ పెట్టుకుంటే ఇలాంటి నాయకుడు మనకు దొరకడం కూడా గొప్ప అవకాశం. జై తెలంగాణ, జై పల్లా.